బుడమేరు ఉధృతి తగ్గినా విజయవాడను వరద వీడటం లేదు. కొన్ని కాలనీల్లో వరద క్రమంగా తగ్గుముఖం పడుతున్నప్పటికీ పూర్తి మొత్తంలో వరద క్లియర్ కాకపోవడంతో ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. మరో 2 రోజుల్లో వరద తగ్గుముఖం పట్టే అవకాశం ఉందని అధికారులు చెబుతున్నారు. మరోవైపు బుడమేరు ఉధృతి కారణంగా బెజవాడ పరిసర గ్రామాలను వరద చుట్టుముట్టింది. జనం ఇళ్ల నుంచి బయటకు రాలేని పరిస్థితి నెలకొంది. ముంపు గ్రామాల్లో సహాయక చర్యలు ముమ్మరం చేయగా డ్రోన్లు, హెలికాప్టర్ల ద్వారా ఆహారాన్ని అందిస్తున్నారు.
hmtv అన్న.
బుడమేరు ఉధృతి తగ్గినా విజయవాడను ఇంకా వరద వీడటం లేదు. కొన్ని కాలనీల్లో వరద క్రమంగా తగ్గుముఖం పడుతున్నప్పటికీ పూర్తి మొత్తంలో వరద క్లియర్ కాకపోవడంతో ప్రజలు ఇంకా ఇబ్బందులు పడుతున్నారు. మరో 2 రోజుల్లో వరద తగ్గుముఖం పట్టే అవకాశం ఉన్నట్టుగా అధికారులు చెబుతున్నారు. మరోవైపు బుడమేరు ఉధృతి కారణంగా బెజవాడ పరిసర గ్రామాలను వరద చుట్టుముట్టింది. జనం ఇళ్ల నుంచి బయటకు రాలేని పరిస్థితి కనిపిస్తోంది. ముంపు గ్రామాల్లో సహాయక చర్యలు ముమ్మరం చేయగా అటు డ్రోన్లు, హెలికాప్టర్లతో ఆహారాన్ని అందించే ప్రయత్నాలు కూడా జరుగుతున్నాయి. మొత్తానికి గడిచిన 2 రోజులతో చూసుకుంటే కొంత ఈరోజు వర్షం తెరిపినివ్వటంతో విజయవాడలో అయితే పరిస్థితి మళ్ళీ సాధారణంగా తీసుకొచ్చేందుకు అన్ని రకాల సహాయక సిబ్బంది కూడా ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. ప్రస్తుతం ఇంకా మరో 2 రోజుల పాటు వర్ష సూచన కూడా ఉన్న నేపథ్యంలో ఈ రోజు కాస్త తెరిపినిచ్చినప్పటికీ కూడా పరిస్థితులు అయితే చాలా తీవ్రంగా ఉన్నాయని చెప్పాలి. లోతట్టు ప్రాంతాల్లో అయితే వరద ఎక్కడికక్కడ ఇంకా అలానే నిలిచి ఉంది. అక్కడకు ప్రజలు వెళ్లే పరిస్థితి లేకపోవడంతో 90,000కు మందికి పైగా పునరావాస కేంద్రాలకు తరలించారు. వారంతా కూడా అక్కడే ఉంచే ప్రయత్నం కూడా ప్రభుత్వం చేస్తోంది. మరోవైపు ఎక్కడైతే వరద తగ్గుముఖం పట్టిందో అక్కడైతే కొంత మున్సిపల్ సిబ్బంది కూడా త్వరితగతిన అక్కడ అంతా చెత్తను తొలగించే ప్రయత్నం కూడా చేస్తున్నారు. మనం చూస్తున్నాం జేసీబీ వాళ్ళతో నేల కూలిన చెట్లను వాటిని తొలగించే ప్రయత్నం జరుగుతోంది. మరోవైపు నీరు ఎటు వెళ్లే పరిస్థితులు లేని నేపథ్యంలో పూర్తిగా ఎండొచ్చే వరకు కూడా ఇలాగే వరద పరిస్థితి కొనసాగే అవకాశం ఉంటుంది. మరీ ముఖ్యంగా లోతట్టు ప్రాంతాల్లో అయితే పరిస్థితి చాలా తీవ్రంగా ఉంది. అడుగుల మేర బురద కూడా ఇళ్లలోకి చేరుకుపోవడంతో ప్రజలు నానా ఇబ్బందులు పడుతున్నారు. పూర్తి స్థాయిలో కమ్యూనికేషన్ వ్యవస్థ కూడా పునరుద్ధరణ అనేది జరగకపోవడంతో ఇబ్బందులు అయితే తప్పటం లేదు. ఏదేమైనా గడిచిన 120 ఏళ్లలో ఎప్పుడూ చూడనంత ఒక వరద బీభత్సం విజయవాడలో కనిపించడంతో ప్రజలు కూడా సహాయక చర్యలో పార్టిసిపేట్ చేస్తున్నారు. అట్ the same time వాళ్ళ ఇళ్లను కాపాడుకుంటూ తమ ప్రాణాలను రక్షించుకునే ప్రయత్నంలోనే ప్రస్తుతం ఉన్నారు. కొన్ని చోట్ల వరద తగ్గుముఖం పట్టినప్పటికీ కూడా లోతట్టు ప్రాంతాల్లో అయితే ఇంకా వరద ముంపు అలానే కనిపిస్తోంది. రైట్, మొత్తానికి ఎన్టీఆర్ కాలనీ, సింగ్ నగర్ కాలనీ ఇలా చాలా ప్రాంతాలు వరద నీటిలో ముంపునకు గురైన పరిస్థితి ఉంది. ఇప్పటికీ అక్కడ ప్రజలైతే ఇబ్బంది పడుతున్నారు. ప్రస్తుతం మా ప్రతినిధి కాంతి భవానీపురం వద్ద ఉన్నారు. అక్కడ పరిస్థితి ఏంటి, దీనికి సంబంధించి డీటెయిల్స్ అందించడానికి. కాంతి, చెప్పండి, భవానీపురంలో ప్రస్తుతం వరద ప్రభావం ఎలా ఉంది, ప్రజలు ఏమంటున్నారు?
రాజేశ్వరి, ప్రస్తుతం విజయవాడ ముంపు నుంచి ఇప్పుడిప్పుడే బయటపడుతుందని చెప్పాలి. మొత్తంగా నిన్న గత 3 రోజులుగా భవానీపురము అలాగే సితారా సెంటరు మిగిలిన ప్రాంతాలన్నీ కూడా ఏదైతే ప్రకాశం బ్యారేజ్ వరద ఉధృతితోనూ అలాగే బుడమేరు వరద ఉధృతికి కూడా పూర్తిగా నిండిపోయిన పరిస్థితి ఉంది. అయితే ఇప్పుడిప్పుడే వరద సహాయక చర్యలు ఏవైతే నిన్న సీఎం చంద్రబాబు నాయుడు ఎక్కడైతే సింగనగర్ ప్రాంతంలో పర్యటనకు వెళ్ళినప్పుడు వారికి భోజనం ఇంటి వద్దకు రావడం లేదు, రోడ్డు వద్దకే వచ్చి వెళ్ళిపోతున్నారని చెప్పడంతో అధికార యంత్రాంగంతో పాటు ప్రజాప్రతినిధులు కూడా ఇక్కడ ఎవరైతే ముంపులో ఉన్నారో వారందరికీ కూడా సహాయ సహకారాలు అందించేందుకు రోడ్లపైకి వచ్చారు. ప్రస్తుతం భవానీపురం సెంటర్లో, భవానీపురంలో ఎవరైతే ముంపుకు గురైన ప్రాంతాలు ఉన్నాయో ఆ ఇంటి వద్దకే వెళ్ళి వాటర్ ని కావచ్చు, ఫుడ్, అలాగే ఫ్రూట్స్, క్యాండిల్స్ ఇవన్నిటిని కూడా సరఫరా చేస్తున్నారు. అయితే ప్రస్తుతం మనతోటి చింతలపూడి ఎమ్మెల్యే ఉన్నారు, సొంగ రోషన్ సార్. చెప్పండి, ప్రజాప్రతినిధులందరూ కూడా ఫీల్డ్ లో ఉండాలి, బాధితులకు సహాయ సహకారాలు అందించాలని సీఎం గారు నిన్న ఆదేశాలు జారీ చేశారు. ఎలా సాగుతుంది ప్రస్తుతం?
ఎన్డీఏ కూటమి లీడర్షిప్ ఇన్స్ట్రక్షన్స్ బేస్ చేసుకొని నాకు విజయవాడలో ఉన్న భవానీపురంలో ఉన్న 44th వార్డ్ని మరి ఇక్కడ ఉన్న ఫ్లడ్ రిలీఫ్ యాక్టివిటీస్లో పార్టిసిపేట్ చేయమని చెప్పారు. మరి నిన్నంతా కూడా ఇక్కడే ఉండి మేము మరి చాలా ఎక్కడైతే వాటర్ హై ఉందో అన్ని ఏరియాస్కి వెళ్ళి ఇంటింటికి వెళ్ళి మేము వారికి కావాల్సినవి బేసిక్ ఎసెన్షియల్స్ ప్రొవైడ్ చేయడం జరిగింది. దాంట్లో మరి ఫుడ్ ప్యాకెట్స్ కానివ్వండి, మిల్క్ ప్యాకెట్స్ కానివ్వండి, అలా స్నాక్స్ కానివ్వండి, వాటర్ బాటిల్స్ కానివ్వండి, బటర్ మిల్క్ కానివ్వండి, ఇంకా అలాగే ఫ్రూట్స్, ఇంకా బెడ్షీట్స్, క్యాండిల్స్ ఇవన్నీ కూడా మేము ఇవ్వడం జరుగుతూ ఉంది. మనందరం చూస్తూనే ఉన్నాం గత కొన్ని రోజుల నుంచి హెవీ రెయిన్ఫాల్ వల్ల మరి విజయవాడ సరౌండింగ్ ఏరియాస్ ఎంత బ్యాడ్గా ఎఫెక్ట్ అయ్యాయో. మరి చంద్రబాబు గారి నాయకత్వంలో మరి అందరూ కూడా ఇటు పాలిటీషియన్స్, గవర్నమెంట్ అఫీషియల్స్, అలాగే లోకల్ స్థాయి తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు, మీడియా మిత్రులు, వాలంటీర్స్, ఎన్జిఓస్ అందరూ కూడా ముందుకొచ్చి మరి ప్రజలకి ఎటువంటి ఇబ్బంది లేకుండా కంటిన్యూస్గా ఫుడ్ సప్లై, అలాగే వాటర్, మెడిసిన్స్ అన్ని కూడా ఇస్తున్నారు. సో మరి రేపు కూడా ఇక్కడే ఉండి మరి కావాల్సిన సప్లైస్ కూడా మేము అందిస్తాము. మరి చింతలపూడి నుంచి నాకు కాన్స్టిట్యుయెన్సీ నుంచి మరి నేను ఎమ్మెల్యేగా మరి పిలుపునిచ్చాను. మరి 4 మండలాల నుంచి ఎంపీపీస్ వచ్చారు. అలాగే తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు వచ్చి ఇక్కడే ఉండి అందరూ కూడా వర్క్ షేర్ చేసుకొని మరి సొంతంగా డబ్బులు వేసుకొని స్వచ్ఛందంగా మరి food, water, milk, snacks, అలాగే butter milk, medicines, water bottles, bedsheets, ఇంకా జనాలకి కొంచెం పులిహోర తిని వారికి బోర్ కొట్టిందంటే మేము చికెన్ బిర్యానీ కూడా ఇస్తున్నాము, అలాగే ఫ్రూట్స్ ఇస్తున్నాము, క్వాలిటీ ఫుడ్ సప్లై ఇస్తున్నాము. అలాగే ఎటువంటి ఇబ్బంది ఉన్నా కూడా మేము ఒక హెల్ప్ లైన్ పెట్టి వారి యొక్క మరి ఏవైతే కన్సర్న్స్ తీసుకొని పార్టీ లీడర్షిప్ కూడా మేము అందజేయడం జరుగుతూ ఉంది.
ఇది మొత్తంగా మనం చూస్తే కనుక ఎక్కడి నుంచి అయితే బాధిత ఎవరైతే విజయవాడ పరిసర ప్రాంతాలలో ఏదైతే ప్రకృతి విలయానికి ప్రజలు ఇబ్బంది పడుతున్నారో వారికి సహాయ సహకారాలు అందించేందుకు సీఎం చంద్రబాబు నాయుడు ఇచ్చిన పిలుపు మేరకు మేము మొత్తంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజాప్రతినిధులతో పాటు వాలంటీర్స్ సైతం ఇక్కడికి వచ్చి ముంపు ప్రాంతంలో నీట మునిగిపోయినటువంటి ప్రాంతంలో ప్రజాప్రతినిధులంతా కూడా ఎక్కడికక్కడ ఎవరికి వారికి constituencies wise, wards wise divide చేసుకుని ఫుడ్, వాటర్ అవన్నిటిని కూడా సప్లై చేస్తున్నారు. వారి ఇంటి వద్దకే వచ్చి ఇవ్వాలి అని ఏవైతే ఆదేశాలు నిన్న సీఎం గారు ఇచ్చారో దాని ప్రకారం అందరికీ కూడా వాటర్ లో మునిగిపోయి ప్రస్తుతం మనం చూస్తున్నాం. ఇప్పుడిప్పుడే నీటి ఇదంతా కూడా తగ్గుతోంది ప్రజలకు. అలాగే వీళ్ళందరికీ కూడా బాధిత కుటుంబాలు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా కనీసం కరెంట్ ఫెసిలిటీ కూడా గత 4 రోజులుగా లేకపోవడము, తినడానికి తిండి లేకపోవడము, తాగడానికి మంచినీళ్ళు కూడా లేని పరిస్థితుల్లో ప్రజలు తమ గడుపుతున్న నేపథ్యంలో వీరందరికీ కూడా ఫుడ్ ని సప్లై చేస్తున్నారు. ప్రజాప్రతినిధులంతా కూడా ఫీల్డ్ లో ప్రస్తుతం ఎవరికైతే సహాయ సహకారాలు అందడం లేదో వారందరికీ కూడా గడప దగ్గరికే వెళ్ళి ఈ పంపిణీ కార్యక్రమం అయితే చేపడుతూ ఉన్నారు. మరొక వైపు ఎక్కడైతే వరద ముంపు తగ్గిందో ఆ ప్రాంతంలో ఫైర్ ఇంజన్ల సహాయంతో క్లీన్ చేయడము, అలాగే పారిశుద్ధ్య కార్మికులు కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని ఉన్నటువంటి పారిశుద్ధ్య కార్మికులందరూ కూడా విజయవాడకి చేరుకున్నారు. వారంతా కూడా పారిశుద్ధ్య మొత్తంగా ఏదైతే ఎక్కడైతే క్లీన్ చేయాలో పరిస్థితులు ఉన్నాయో ఆ క్లీన్ చేయాల్సిన పరిస్థితుల్లో వారందరినీ కూడా క్లీన్ చేసి వారందరికీ కూడా ఒక భరోసాని నింపే ప్రయత్నం అయితే ప్రజాప్రతినిధులు చేస్తున్నారు. ఎవరు కూడా భయపడాల్సిన అవసరం లేదు. ఈ 2 రోజులు కూడా నీటి ఎద్దడి ఎక్కువగా ఉండడం వల్ల కాస్త లోపలి వరకు రాలేకపోయారు. కానీ ఈ రోజు నుంచి మొత్తంగా ప్రతి గడపకు కూడా వెళ్ళి ఈ సహాయ సహకారాలన్నింటినీ కూడా కొనసాగిస్తున్న పరిస్థితి ఉంది. మొత్తంగా విజయవాడ వ్యాప్తంగా వరద ముంపు అయితే కొంచెం తెరిపించిందనే చెప్పుకోవాలి. ఇక సింగనగర్ పరిసర ప్రాంతాల్లో బుడమేరు అనేది కాలువ ఏదైతే ఉందో ఆ కాలువ నుంచి వచ్చినటువంటి వరద నీరు ఇంకా వెళ్ళకపోవడం వల్ల ప్రస్తుతం అక్కడ పరిస్థితులు అయితే అలాగే కొనసాగుతున్నాయి. కానీ భవానీపురము, సితారా సెంటర్ ఇవన్నీ కూడా కొంత ముంపు నుంచి బయటపడినట్టే చెప్పుకోవచ్చు. రాజేశ్వరి,
కాంతి, అయితే మరో 2 రోజుల పాటు వరద నుంచి బయటపడటానికి సమయం పడుతుందని అధికారులు చెప్తున్నారు. అదే సమయంలో మళ్లీ అల్పపీడన ప్రభావం ఉండబోతోందని కూడా చెప్తున్నారు. ఈసారి ముందస్తుగా ఏమైనా ప్రభుత్వం చర్యలు తీసుకునేందుకు ఏమైనా రంగం సిద్ధం చేస్తోందా? ఇటు మీరు చెప్పినట్టుగా లోతట్టు ప్రాంతాల్లో ఇప్పటి పరిస్థితి ఇలానే ఉంది. సో ఇంకా మళ్ళీ దారుణమైన పరిస్థితులు ఉంటే కనుక ఎలాంటి చర్యలకు సిద్ధమవుతోంది?
ఖచ్చితంగా ముంపు ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో ముంపు ప్రాంతాలు అన్నింటిలో కూడా ఇప్పటికే హై అలర్ట్ జారీ చేయడము, అలాగే మధురా నగర్ ప్రాంతంలో ఎక్కడైతే బుడమేరు కట్టకు సంబంధించినటువంటి ముంపు ఎక్కడైతే గురైందో కోతకు గురయ్యి అటు బుడమేరు కాలువ నుంచి తిరిగి ఆ వాటర్ అంతా కూడా ఏలూరు కాలువలోకి వెళ్తున్న నేపథ్యంలో ఏలూరు కాలువ పరిసర ప్రాంతాల్లో నివసించే ప్రజలందరినీ కూడా నిన్న సాయంత్రం నుంచే అధికారులు ఖాళీ చేయించారు. దీంతో పాటుగా ఏదైతే అల్పపీడన ప్రభావంతో వర్షాలు కూడా పడతాయి 2 రోజులు అని చెప్పి, అలాగే ఏదైతే కృష్ణా జిల్లాని ఆరెంజ్ అలర్ట్ జారీ కూడా చేసింది వాతావరణ శాఖ. ఈ నేపథ్యంలో సహాయక చర్యలకి ఇబ్బంది కలగకుండా ఉండేలాగా అన్ని సహాయక చర్యలు తీసుకోవడంతో పాటుగా ఎప్పటికప్పుడు మానిటరింగ్ కూడా చేస్తున్నారు. ఎవరికి ఏ సహాయం అందింది, అలాగే సహాయక చర్యలు ఎంతవరకు కొనసాగుతున్నాయి అనే విషయాలపైన కూడా ఎప్పటికప్పుడు సీఎం మానిటరింగ్ చేసుకుంటూ ఉండడము, అధికారులు కూడా ప్రతి ఒక్క వార్డుకి కూడా ఒక్కొక్క అధికారిని వేసి ముందుకు తీసుకువెళ్తూ ఉన్నారు. అయితే ఎవరైతే ముంపులో ఉన్నారో వారందరినీ కూడా బయటికి తీసుకువచ్చి ఆ ప్రాంతం ఏదైతే సింగనగర్, నున్న ఇవన్నీ కూడా బయటికి రావాలి అంటే పాయకాపురం మనం ఉదయం చూసాం, పాయకాపురంలో పరిస్థితులు అన్ని కూడా చాలా ఘోరంగా ఉన్నాయి. అయితే అవన్నిటినీ కూడా మామూలు చేయాలంటే మరొక 2 నుంచి 3 రోజులు వర్ష పడకుండా ఉంటే పట్టే సమయం ఉంటుంది. అయితే వాటర్ బయటకు వచ్చినప్పటికీ కూడా ఆస్తి నష్టం చాలా ఉంటుంది కాబట్టి వాటిని కూడా లెక్కలు వేసి ఇన్సూరెన్స్ లాంటివి ఇప్పిస్తామని కూడా చెప్పడం జరిగింది. ఇప్పటికే 5 లక్షల రూపాయల ఎక్స్గ్రేషియాను సీఎం చంద్రబాబు నాయుడు ప్రకటించారు. దీంతో పాటుగా ఎవరికైతే సహాయ సహకారాలు అవసరమో హెల్త్ కి సంబంధించి ఈ రోజు నుంచి మెడికల్ క్యాంప్స్ అన్ని ఏరియాలో కూడా మెడికల్ క్యాంప్స్ ని నిర్వహించాలని కూడా ఆదేశాలు జారీ చేశారు. ఈ నేపథ్యంలో వైద్య ఆరోగ్య శాఖ ప్రత్యేక చర్యలు తీసుకుని ప్రతి ఒక్క వార్డులో కూడా హెల్త్ క్యాంప్స్ ని నిర్వహించడంతో పాటు మనుషులు వెళ్ళగలిగితే కనుక అక్కడికి ఏఎన్ఎంలను, నర్సులను పంపించి వారికి ఏమైనా హెల్త్ ఇష్యూస్ ఉంటే మందులు కూడా ఇష్యూ చేయాలని కూడా ఇప్పటికే ఆదేశాలు కూడా జారీ చేయడం జరిగింది. రాజేశ్వరి,
కాంతి, అయితే నిన్న మొన్న పరిస్థితి భవానీపురంలో చూసుకుంటే కనుక వరద బాగానే కనిపించింది. సో ప్రస్తుతం పునరావాస కేంద్రాల నుంచి ప్రజలు ఇళ్లకు చేరుకుంటున్నారా? ఇంకా అక్కడ పునరావాస కేంద్రాల వద్ద వారిని ఉంచే ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకంటే మీరు చెప్పినట్టుగా మళ్ళీ వర్ష సూచన కూడా ఉన్న నేపథ్యంలో ప్రస్తుతం అంటే నిన్నటికి ఈ రోజుకు వ్యత్యాసం అనేది ఎలా ఉంది భవానీపురంలో? ప్రజలు ఏమంటున్నారు?
భవానీపురంలో పరిస్థితి చూసుకున్నట్లయితే నిన్నటి కన్నా ఈ రోజు పూర్తిగా వాటర్ అనేది వెళ్ళిపోయింది. వాటర్ వెళ్ళిపోయినప్పటికీ కూడా ఈ సహాయక చర్యలు, క్లీనింగ్ అనేటువంటి పనులు ఉన్నాయి కాబట్టి ప్రజల్ని మాత్రం పునరావాస కేంద్రాల్లోనే ఇంకా ఉంచారు. పునరావాస కేంద్రాల వద్ద సహాయక చర్యలు ఏవైతే ఉన్నాయో మెడికల్ క్యాంప్స్ కావచ్చు, వారికి కావాల్సిన ఫుడ్, షెల్టర్ ఇవన్నిటిని కూడా అరేంజ్ చేసింది. ఎవరు కూడా భయపడాల్సిన అవసరం లేదు. వర్షాలు పడినప్పటికీ కూడా అంటే ముందస్తు చర్యల్లో భాగంగా మాత్రమే ఈ పునరావాస కేంద్రాల వద్ద ప్రజలను తరలించడం జరిగింది. భవానీపురం పరిసర ప్రాంతాల్లో ఇప్పుడు మనం చూస్తున్నాం, భవానీపురం లోనే ప్రస్తుతం మనం ఉన్నాము. హెచ్బి కాలనీలో నిన్న ఫస్ట్ ఫ్లోర్ వరకు ఈ వాటర్ అంతా వచ్చిన పరిస్థితి. ఈ రోజు మొత్తం రోడ్డు కూడా కనిపిస్తా ఉంది, పూర్తిగా వాటర్ అంతా కూడా వెళ్ళిపోయింది. కానీ మనుషులు ఇక్కడికి వచ్చి వాటర్ ని అంతా కూడా క్లీన్ చేసుకుని ఉండాలి అంటే కొంత ఇంకో 2 రోజులు టైం పడుతుంది కాబట్టి ఫైర్ సర్వీసెస్ ని కూడా ఉపయోగించుకుంటున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఫైర్ సర్వీసెస్ అన్ని కూడా విజయవాడకి చేరుకున్నాయి. మొత్తంగా విజయవాడ వ్యాప్తంగా కూడా అటు విద్యుత్ పునరుద్ధరణకి కావలసిన ఏ పనులు చేయడానికి కోసం ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ కి సంబంధించి అన్ని జిల్లాల వారు కూడా ఈ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ నుంచి కూడా విజయవాడకి చేరుకున్నారు. విద్యుత్ పునరుద్ధరణ కోసం ఈ సాయంత్రానికి ఖచ్చితంగా కొన్ని ప్రాంతాల్లో విద్యుత్ పునరుద్ధరణ కూడా చేపడతామని కూడా ఎలక్ట్రికల్ అధికారులు చెప్తున్నారు. ఈ నేపథ్యంలో విజయవాడలో మరొక 2-3 రోజుల్లో పరిస్థితి నార్మల్ అయ్యే ఉంటుంది. అయితే భవానీపురంలో ప్రస్తుత పరిస్థితి అయితే నార్మల్ గానే ఉంది. ప్రజలందరూ కూడా పునరావాస కేంద్రాల నుంచి తిరిగి ఇంటికి వచ్చే పరిస్థితే ప్రస్తుతం ఇక్కడ ఉందని చెప్పుకోవాలి. మొత్తంగా చూసుకున్నట్లయితే మరొక 2 రోజులు విజయవాడలో ఏవైతే గత 4 రోజులుగా భయానక పరిస్థితులు కొనసాగాయో వాటిలన్నింటినీ కూడా నార్మల్ చేయడానికి మరొక 2 రోజులు సమయం పట్టే అవకాశం ఉంటుంది. అయితే ప్రస్తుత పరిస్థితులు అయితే కాస్త సద్దుమణిగా కొంత ఊపిరి పీల్చుకునే పరిస్థితి విజయవాడలో ఉందని చెప్పుకోవాలి రాజేశ్వరి.
ఎస్, ఇది కొంత సంతోషించదగ్గ విషయమే కాంతి. అయితే ఒకటి, ఊహించని వరద విపత్తు నుంచి సో ప్రజలైతే బయటపడ్డారనే విషయం అయితే స్పష్టమవుతోంది. కానీ ప్రభుత్వం నుంచి అందిన సహాయక చర్యల విషయంలో కానివ్వండి, లేకపోతే ప్రస్తుతం ఉన్న పరిస్థితి సంబంధించి వారు సంతృప్తిగా ఉన్నారా? ప్రజలేమంటున్నారు అసలు?
ఖచ్చితంగా ప్రజలకైతే అందిన సహాయక చర్యలు ఏవైతే ఉన్నాయో వాటి పట్ల ప్రస్తుతం ప్రజలు అంటే ఇప్పుడు గత అనుకోని పరిస్థితుల్లో ఇటువంటి ఇవి వచ్చినప్పుడు ఎప్పుడైనా కూడా కొంత ఎదుర్కోవాల్సి ఉంటుంది. ప్రభుత్వం నుంచి సహాయ సహకారాల విషయంలో ఎటువంటి ఇబ్బంది కూడా లేదు అని చెప్తూ ఉన్నారు. మొత్తంగా ఇక్కడ పరిస్థితులు చూసినట్లయితే ప్రజలు కొంత, మా చెప్పండి ఇక్కడ సిచ్యువేషన్ ఎలా ఉంది? నిన్న మొన్న ఎలా ఉంది, ఇవాళ ఎలా ఉంది?
ఈ రోజు కొంచెం పర్వాలేదు, నిన్న కన్నా ఈ రోజు పర్లేదు. సప్లైస్ అన్ని బాగానే అందుతున్నాయి మాకు.
అన్ని వాటర్ అవన్నీ
వాటర్ కి ఏం ప్రాబ్లం లేదు, అన్ని సప్లైస్ తీసుకొచ్చిస్తున్నారు, నో ప్రాబ్లం.
ఓకే.
ఓకే.
ప్రజలైతే సంతోషంగా ఉన్నామని నిన్న మొన్న కొంత ఇబ్బందికర పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా ఈ రోజు ఇబ్బంది ఏమీ లేదు, కొంత అన్ని మెరుగయ్యాయి. వాటర్ కావచ్చు, ఈ ఫుడ్ సప్లై కావచ్చు, ఇవన్నీ కూడా ప్రశాంతంగానే జరుగుతున్నాయి అని చెప్పి చెప్తూ ఉన్నారు.
Right,
మొత్తంగా భవానీపురంలో కూడా ఏదైతే వరద పరిస్థితులు ఉన్నాయో అవన్నీ కూడా పరిస్థితులు సద్దుమణిగాయి. అయితే సహాయక చర్యల విషయంలో మాత్రం ఎటువంటి రాజీ పడొద్దు, ప్రతి గుమ్మానికి వెళ్లి సహాయక చర్యలు అయితే చేయాలి అని చెప్పి ఏవైతే ఆదేశాలు ఉన్నాయో దాని ప్రకారం అధికారులు, ప్రజాప్రతినిధులు, వాలంటీర్స్ అంతా కూడా స్వచ్ఛందంగా ప్రతి రోడ్లో ప్రతి గడపకు వెళ్లి సహాయ సహకారాలు అయితే అందిస్తున్న పరిస్థితి ప్రస్తుతం కొనసాగుతుంది Rajesh.
right, thank you Kanthi.